హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు 3 టైప్స్ వడియాలు అయితే చేశానండి. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి రవ్వ వడియాలు అనమాట. ఇవైతే చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఎవరైనా. చూడండి, అప్పడాల్లాగా ఎంత బాగా పొంగుతున్నాయో. మనం కరెక్ట్ ప్రాసెస్లో చేస్తే ఇలా పొంగుతూ వస్తాయి అన్నమాట. చిన్నది వేసినా పెద్దగా అప్పడంలాగా చాలా మంచిగా పొంగుతున్నాయి అన్నమాట. చూడండి, ఇట్లా పట్టుకోగానే ఇరిగిపోతున్నాయి, అంత క్రిప్సీగా ఉన్నాయి ఇవి, చాలా బాగున్నాయి అసలు. చూడండి, నేనైతే ప్రాసెస్లోకి వెళ్తున్నా, చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఒక కప్పు ఇది బొంబాయి రవ్వ తీసుకున్నానండి. దీన్ని అయితే ఒకసారి మిక్సీ వేస్తున్నా. కావాలంటే ఇలా కూడా చేయొచ్చు, కానీ నేను ఒకసారి మిక్సీ వేసి మెత్తగా పౌడర్లా చేద్దామనేసి చేస్తున్నా. మరీ పౌడర్లా కాలేదండి, కొంచెం లైట్గా అయితే బరసుంది. ఇదంతా అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం మిక్సీ వేసింది మొత్తం. ఇప్పుడు ఇందులో ఒక కప్పు రవ్వకి ఒక కప్పు వాటర్ అయితే పోసి కలపాలండి. ఫస్ట్ అయితే ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని, అక్కడక్కడ రవ్వ ఉంటుంది కదా, అంత ఈవెన్గా కలిపేసుకొని ఇప్పుడు ఒక కప్పు వాటర్ అయితే పోస్తున్నానండి. ఇలా ఒక కప్పు వాటర్ పోసేసి ఉండలు లేకుండా అయితే కలిపేస్తాను. అయితే నేను ఒకసారి మళ్ళీ మిక్సీ కూడా వేసేసానండి, ఇంకొంచెం పేస్ట్ లాగా అవుతుంది కదా, మంచిగా వస్తాయి అనేసి. మళ్ళీ ఉండలు కూడా అక్కడక్కడ ఉన్నా ఇక మిక్సీ వేస్తే మంచిగా వస్తాయి అనేసి మళ్ళీ ఒకసారి మిక్సీ వేసా. ఇలా వాటర్ అంతా పీల్చుకొని గట్టిగా అవుతుంది అనమాట. ఇదైతే మొత్తం నేను మళ్ళీ అదే మిక్సీ బౌల్లోకి అయితే వేసి 2 టైప్స్గా మిక్సీ అయితే పట్టేస్తానండి మెత్తగా. చూడండి, ఇప్పుడైతే పేస్ట్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ ఇందులో ఒక బౌలు వాటర్ అనమాట. మనం రవ్వ తీసుకున్న దాంతో ఒకటి ఇందాక ఒకటి పోసాం కదా, ఇప్పుడు ఒకటి పోసి కొంచెం వాటర్ మిలిగిచ్చి ఆ మిక్సీ గిన్నెలోనే కూడా వేసి కలిపి అందులో వేసేసాను. ఇదంతా ఒకసారి అయితే కలిపి ఇక పక్కన పెట్టేద్దామండి. ఇక ఉండలైతే ఉండవు, కాకపోతే పిండి అంతా వాటర్లో కలిసేలాగా కలుపుకోవాలి కదా. ఇట్లా రవ్వలాగైనా చేసుకోవచ్చు. నేనైతే ఇలా అయితే పిండిలాగైతే ఇంకా మంచిగా వస్తాయి అనేసి రవ్వ రవ్వ కనపడకుండా, రవ్వలాగైతే చుక్కలు చుక్కలు కనపడతాయి కదా, అలా కనపడకుండా ఉండాలనేసి ఇలా అయితే చేశానండి. ఇప్పుడు ఒక మందంగా ఉన్న గిన్నె అయితే ఒకటి తీసుకొని ఇందులో 7 కప్పులు వాటర్ పోసుకుంటున్నా. ఒక కప్పు వాటర్కి 9 కప్పులు వాటర్ అయితే పోయాలండి. ఇందాక పిండి కలిపేటప్పుడు 2 కప్పులు పోసాను కదా, ఇప్పుడు మిగతా 7 కప్పులు అయితే పోసేస్తున్నా. వాటరు అటు ఇటు కావద్దండి, తక్కువైతే గట్టిగా అవుతుంది, ఎక్కువైతే ఇక మొత్తం లూజ్ లూజ్ అయిపోయి పిండి వడియాలు పెట్టుకోవటానికి అయితే రాదనమాట. ఇప్పుడు ఇది మరిగే వరకు ఉండి ఒక హాఫ్ స్పూన్ అయితే నేను సాల్ట్ వేసుకున్నా. వడియాలకి సాల్ట్ ఎక్కువ పట్టదు, మనం స్టార్టింగ్ ఎక్కువ వేసుకోవద్దు, కావాలంటే లాస్ట్లో చూసి కూడా వేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడైతే ప్రస్తుతానికైతే అది వేసిన. ఇదైతే ఇక ఇప్పుడు వాటర్ మరిగినాయి కదండి, ఆ పిండి తీసుకొని ఒకసారి మొత్తం కలబెట్టుకుందాం. పిండి అనేది అడుగు పట్టిద్ది కాబట్టి ఒకసారి కలబెట్టుకొని అందులో వాటర్లో పోసేసుకోవాలండి. పోసిన వెంటనే కలబెట్టుకోవాలి, ఊకనే అడుగు చేరిపోయిద్ది. ఇలా మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ కలుపుతూ ఉడకనివ్వాలండి. చూడండి వెంటనే దగ్గర పడిపోయింది కూడా, దగ్గర పడుతుంది. సో ఇలా పిండి అంతా ఉడికేదాకా ఒక 15 మినిట్స్ లో టు మీడియం ఫ్లేమ్లో పెడుతూ ఉడకనివ్వాలండి. చూడండి ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. కలుపుతూనే ఉండాలండి, మర్చిపోవద్దు. మందంగా ఉన్న గిన్నె మాత్రమే తీసుకోవాలి, లేదంటే ఊరికనే అడుగంటుతుంది. నేనైతే ఇక అయిపోయిందండి. ఇప్పుడైతే ఇదైతే ఫుడ్ కలర్ అండి, కొంచెం వేసిన. ఇది వేయొచ్చు వేయకపోవచ్చు, నేనైతే ఏదో కలర్ఫుల్గా ఉంటాయని కొంచెం అయితే అలా వేసిన. మీకు ఒకవేళ ఇలా కావాలి అంటే పసుపులో కూడా ఇట్లా వాటర్ కలుపుకొని అందులో అయితే వేసేయొచ్చండి. ఇది మొత్తం ఒకసారి అయితే కలిసేలా కలుపుకుందాం. చూడండి అయిపోయింది మొత్తానికి అయితే. ఇప్పుడైతే నేను ఇక గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తానండి. ఇది చల్లారాక ఇంకా కొంచెం గట్టిగా అవుతుంది అన్నమాట. అందుకని మనం గ్యాస్ మీదే ఎక్కువసేపు మరీ గట్టిగా అయిందాకైతే ఉంచొద్దు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి ఇందులో అయితే ఒక స్పూను వామండి, ఒక స్పూను పచ్చి నువ్వులు వేసాను. పచ్చి నువ్వులు, కొంచెం కొత్తిమీర అనమాట. ఇవన్నీ వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. ఒక వామైనా వేసుకోవచ్చు, ఒక సాల్ట్తో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ వేసుకోకపోయినా ఏం కాదు, నేనైతే వేసాను అనమాట. కావాలంటే పచ్చిమిర్చి పేస్ట్ కూడా చేసి ఇందులో వేసుకోవచ్చు అండి. ఎవరి టేస్ట్ వాళ్ళది కదా, టేస్ట్ని బట్టి. సో మొత్తం అయితే కలిసేలా కలపాలండి. పిండిలో అంతా కలిసేలా కలిపి ఇదైతే కంప్లీట్గా చల్లారనివ్వాలి.
అడుక్కుపోకుంటూ కలుపుతూనే ఉండాలి అన్నమాట. మొత్తం అయితే కలిసిపోయింది పిండిలో. చూడండి, ఫ్యాన్ కిందకి తీసుకొచ్చి పెట్టేశాను. ఇక్కడ కూడా కలిపేస్తున్నా. కలుపుతూ ఉంటే ఇక చిక్కబడుతూ ఉంది అనమాట. చల్లారుతూ ఉంటే చిక్కబడతా ఉంటుంది, గట్టిగా అవుతుంటుంది. ఇంకా ఇప్పుడైతే వడియాలు అయితే పెట్టేసుకుందామండి. నేనైతే ప్లాస్టిక్ కవర్ మీద పెడుతున్నా. కావాలి అంటే కాటన్ క్లాత్ మీద కూడా పెట్టచ్చు. కాటన్ క్లాత్ మీద వేసినప్పుడు ఏంటంటే వెనక వాటర్ చల్లుకుంటూ తీసుకుంటూ ఉండాలి అనమాట. ఇలా కవర్ మీద వేసుకున్నప్పుడు ఆ ప్రాబ్లం ఉండదు. ఊరికనే ఊడొస్తే ఎండిపోయినాక అసలు అవే లేసి వస్తూ ఉంటాయి అన్నమాట పూర్తిగా ఎండిపోతే. సో మనం కవర్ మీద పెట్టేటప్పుడు అయితే కంప్లీట్గా చల్లారాకే పెట్టాలండి. వేడిగా ఉన్నప్పుడు అస్సలు పెట్టద్దు. కాటన్ క్లాత్ మీద కొంచెం వేడి మీద ఉన్నా పెట్టచ్చు, కానీ కవర్ మీద అయితే కంప్లీట్ చల్లారినాకే పెట్టాలి. పిండి మనం ఒక గంట తీసుకోవటం అలా వేయటమే అనమాట. మళ్ళీ గంటతోటి దాన్ని కొంచెం ఎడల్పు చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. ఎండిపోయాక ఆటోమేటిక్గా అది అందులో వేసాక అది స్ప్రెడ్ అవుతూనే ఉంటుంది ఎంతో కొంత. మళ్ళీ మనం స్ప్రెడ్ చేస్తే తీసేటప్పుడు అవి అప్పడాలు ఇరిగిపోతాయి అన్నమాట. అంతేనండి. చూడండి, ఈవినింగ్కి ఇది ఈవినింగ్ లోపుకి మొత్తం మంచిగా అయితే ఎండిపోయినాయి. అంటే కంప్లీట్గా ఎండలేదు, అడుగున పచ్చి ఉంది. ఇక నేనే రివర్స్ చేద్దాం తొందరగా ఎండుతాయి కదా అనేసి రివర్స్ అయితే వేస్తున్నానండి. చూడండి, అడుగునైతే పచ్చిగానే ఉందన్నమాట. కానీ ఎండిపోయినప్పుడు ఊరికి ఇట్లా పట్టుకోగానే వస్తాయి అన్నమాట. ఇప్పుడు అడుగున పచ్చి ఉంది కాబట్టి కొంచెం కవర్కి అతుక్కొని ఉంది. సడన్గా మనం గుంజితే ఆ పచ్చి అనేది మళ్ళీ ఊడిపోయే ఛాన్స్ ఉంటుందని కొంచెం స్లోగా తీస్తున్నా. ఇలా అన్నీ రివర్స్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇది నెక్స్ట్ డే మార్నింగ్ 8 కల్లా అనమాట. కంప్లీట్గా అయితే మొత్తం ఎండిపోయినాయండి. ఇంక ఇవన్నీ ఒక బౌల్లో వేసుకొని నేను ఒకసారి ఫ్రై కూడా చేసి చూపిస్తా ఎలా పొంగుతాయి ఏంటి అనేది. చూడండి, చూడటానికి ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా ఉన్నాయి కదా. నేను కొంచెం కలర్ వేసాక దానివల్ల ఇలా కలర్ఫుల్గా కానొస్తున్నాయి. చూడటానికి అయితే వాళ్ళ ప్లాస్టిక్ కవర్ లాగా అట్లా ఉన్నాయి అన్నమాట. మనం ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అయితే ఫుల్గా వేడవ్వాలండి. కొంచెం లైట్గా వేడైతే అది అస్సలు ఫ్రై అవ్వదు, ఇట్లా అస్సలు రాదు. ఆయిల్ అయితే ఫుల్ అయితే వేడవ్వాలి. ఇది పప్పు అన్నంలోకి అట్లా సైడ్ నంచుకోవడానికి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. బాగున్నాయి కదా, చూడండి ఎంత పెద్దగా పొంగుతున్నాయో.
ఒకసారి చూడండి, తుంచిన ఊకని ఇట్లా ఇరిగిపోతున్నాయి అనమాట. అంత బాగున్నాయి, క్రిప్సీగా ఉన్నాయి, పట్టుకుంటే చాలు. మా పిల్లలు అయితే స్నాక్స్ లాగా కూడా తింటుర్రండి. Thank you. Next second one అయితే సగ్గుబియ్యం వడియాలు చూపిస్తా. సెకండ్ వన్ వచ్చేసి సగ్గుబియ్యం వడియాలండి. ఇవైతే చాలా ఈజీ ప్రాసెస్, ఇవి కూడా సింపుల్గా అయిపోతుంది. ఇవి కూడా చూడండి, ఆయిల్లో వేస్తే ఎంత బాగా పొంగుతున్నాయో. ఇవైతే ఇంకా తెల్లగా పువ్వుల్లాగా భలేగా వస్తాయండి. ఒకసారి అయితే ట్రై చేద్దురు. ఇందాకైతే రవ్వ వడియాలు చూపించాను కదా, ఇప్పుడైతే సగ్గుబియ్యం వడియాలండి. ఇవి కూడా చూడండి, అసలు భలేగా సగ్గుబియ్యం అన్నీ కూడా పువ్వులాగా పొంగినాయి అనమాట. అంత బాగున్నాయి, చూస్తుంటేనే బాగున్నాయి అసలు. పట్టుకోగానే ఇట్లనే ఇరిగిపోతున్నాయి అసలు. చూడండి, ఇవి కూడా చాలా క్రిప్సీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది కూడా పప్పులోకి సైడ్ పిల్లల స్నాక్స్ లాగా ఎట్లయినా ఎలా అయితే అలా యూజ్ చేయొచ్చు. మనైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు నేనైతే ఒక కప్పు సగ్గుబియ్యం అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, ఒక కప్పు సగ్గుబియ్యం అయితే తీసుకుంటున్నా. ఇదైతే ఒకసారి క్లీన్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి అన్నమాట. మీరు ఎంత కావాలంటే అంత దాని డబుల్ వాటర్ తీసుకోవటమే అనమాట. ఇదైతే క్లీన్గా వాష్ చేసుకొని ఇందులో ఒక కప్పు సగ్గుబియ్యానికి 2 కప్పుల వాటర్ పోసి నైట్ అంతా అయితే నానబెడుతున్నానండి. చూడండి, ఇదంతా ఓవర్ నైట్ నానాలన్నమాట, బాగా నానిపోవాలి. ఎట్లా అంటే చూపిస్తా చూడండి, ఇదంతా ఓవర్ నైట్ అంతా నానిపోయింది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ నైట్ 8కి నానేస్తే ఇక మళ్ళీ మార్నింగ్ 8కి అట్లా అనమాట. పట్టుకుంటే ఇలా మెత్తగా అయిపోవాలి, అట్లయితే నానిపోవాలి. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ చూస్తాం. దీనికి కూడా మందంగా ఉన్న గిన్నె ఒకటి తీసుకొని ఒక 5 కప్పులు వాటర్ అయితే తీసుకుంటున్నానండి. దీనికైతే ఒక కప్పు సగ్గు బియ్యానికి 7 కప్పులు వాటరు. ఆల్రెడీ నేను 2 కప్పులు వాటర్ పోసి నానబెట్టేసాను కాబట్టి ఇప్పుడు 5 కప్పుల వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇది మూత పెట్టి దీన్ని కూడా బాగా మరగనివ్వాలండి. వాటరు తెల్లగాగాలంటారు కదా అట్లా. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ ఎత్తున్నా. సాల్ట్ అయితే ఫస్ట్ ఎక్కువైతే అస్సలు వేసుకోవద్దండి, చూసి తర్వాత అయినా వేసుకోవచ్చు. కాకపోతే నేను వేసుకున్న దానికి సాల్ట్ కరెక్ట్గా అయితే సరిపోయిందనమాట. నేను తర్వాత ఏం వేసుకోలేదు. ఈ సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, ఇవన్నీ అయితే అందులో వాటర్లో అయితే పోసేద్దాం. సగ్గుబియ్యం తొందరగా అడుక్కుపోయి అడుగంటుతుంది కాబట్టి మనం కలుపుకుంటూనే ఉండాలి.
మొత్తం అయితే ఒకసారి కలిపేద్దామండి. ఇవి కూడా కొంచెం సేపు ఉడకంగానే ఇది థిక్నెస్ వచ్చేసిద్ది అనమాట. ఇదైతే హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇది థిక్ అవ్వటానికి చాలా టైం పడుతుంది కదా, అందుకని హై ఫ్లేమ్లోనే పెట్టి కంప్లీట్ అయ్యే వరకు నేనైతే హై ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించిన. ఇలా బాగా ఉడికితేనే అవి బాగా వస్తాయి. మళ్ళీ కొంచెం వాటర్ పోసుకొని తొందరగా థిక్నెస్ తెప్పించుకొని పెడితే అప్పడాలు సరిగా రావు, ఇరిగిపోతాయి అన్నమాట. చూడండి, చాలా వరకు అయితే దగ్గరికైతే వచ్చేసింది. ఇదైతే ఇక కంప్లీట్గా చల్లారిపోయింది కూడా. గ్యాస్ ఆఫ్ చేశాక నేనైతే బయట కంప్లీట్ కూడా చల్లారబెట్టేసిన. చల్లారాకైతే ఇంకా ఇంత థిక్గా అయితే వచ్చేసిందండి. ఇప్పుడు పెట్టేసుకుందాం. ఇవి కూడా కవర్ మీద పెడుతున్నా. మనం పెట్టేటప్పుడైతే కలుపుకొనే పెట్టుకోవాలి, ఎందుకంటే సగ్గుబియ్యం ఉంటాయి కదా, అవి అడుక్కుపోతూ ఉంటాయి. పెట్టేటప్పుడు ప్రతి ఒక్కసారి మనం కలుపుతూ పెట్టుకుంటూ ఉంటే అంత ఈవెన్గా వచ్చేస్తాయి అన్నమాట. లేకపోతే ఒక కాడ సగ్గుబియ్యం ఎక్కువ, ఒక కాడ వాటరు తేలి అవి ఎక్కువ అట్లా వస్తూ ఉంటాయి అన్నమాట. కలుపుతూ ఉంటే అన్నీ ఈవెన్గా అయితే వచ్చేస్తాయి. ఆ కవర్లు అయితే కలిసిపోయినాయండి. అందులో నేను ఇంక వేరే ఏం వేయలేదు, ఒక సాల్టే వేసాను. అది ఒక్కటే అయితే చాలా టేస్ట్గా ఉంది. కావాలి అంటే పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, అంటే పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర కలిపి మిక్సీ బట్టి కూడా అందులో వేసి కలిపేయచ్చు. లేదంటే వాము, జీలకర్ర ఇట్లా ఏది కావాలంటే అది వేసుకోవచ్చు అనమాట. ఇదైతే ఈవినింగ్ అండి. ఇప్పటికీ అయితే కంప్లీట్గా ఎండలేదు, కొంచెం అడుగునుంది. కాకపోతే మళ్ళీ రివర్స్ చేద్దామని తీస్తున్నా అనమాట నేను. చూడండి ఎంత బాగా ఊడొస్తున్నాయో, కొంచెం కూడా ఇరగలేదు, నీట్గా వస్తున్నాయి అనమాట. ఇంకా కంప్లీట్గా ఎండితే ఇంకా తేలిగ్గా ఊడొస్తాయి. కాకపోతే నేను పైన మబ్బట్టింది అనేసి అవన్నీ రివర్స్ చేసి ఇంట్లో తీసుకుపోదామని అన్నీ తీస్తున్నా అనమాట. కానీ చాలా బాగా వస్తున్నాయి అసలు. ఇట్లా వస్తే ఇంకా చేయాలనిపిస్తుంది కదా. మీరు కూడా పక్కా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలానే మొత్తం అయితే తీసుకొని అన్నీ మళ్ళీ అన్నీ ఒకదాని మీద ఒకటి వేయొద్దండి, అతుక్కుంటే అడుగునైతే పచ్చిగా ఉన్నాయి కదా, అతుకుతుంటాయి అనమాట. ఇట్లా వేసినా కూడా విడివిడిగానే ఎండనివ్వాలి అనమాట. ఒకదాని మీద ఒకటైతే అస్సలు వేయొద్దు.
మీకు చూపిద్దామని అట్లా వేసా, కానీ తర్వాత మొత్తం మళ్ళీ విడివిడిగా వేసాను అనమాట. ఇదైతే ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అండి, మళ్ళీ కంప్లీట్గా ఎండిపోయినాయి అసలు. చూడండి పేపర్ లాగా కవర్ లాగా అసలు ఇవేంది ఇట్లున్నాయి అని కూడా అడిగిర్రు అనమాట నన్ను. అట్లనే ఉంటాయి, కాకపోతే తింటుంటే చాలా టేస్ట్గా ఉంటాయని కూడా చెప్పేసిన. ఇట్లా నన్ను చూసి కూడా చాలామంది చేసుకున్నారు. ఇప్పుడైతే వీటిని ఒకసారి ఫ్రై చేసి అయితే చూపిస్తానండి. కొంచెం ఆయిల్ అయితే కళాయిలు వేసుకొని బాగా హీట్ అవ్వనివ్వాలన్నమాట. పొంగ అంటే పొగ రావాలి, అట్లా హీట్ అవ్వాలి. అట్లా హీట్ అయితేనే ఇవి ఇంత చక్కగా పొంగి వస్తాయి అనమాట. లేదంటే అందులో అందులో ఉడికిపోయి ఇంక పొంగవు. అందుకే ఆయిల్ హీట్ అయితేనే మనం చేసిన దానికి యూజ్ ఉంటుంది. లేదంటే ఇంత చేసి ఆయిల్ హీట్ కాకుండా వేసినాం అనుకో, అయ్యో ఏంది ఇట్లా వస్తున్నాయి అని మళ్ళీ ఫీల్ అవ్వాల్సి వస్తుంది. మనకి ఎన్ని అప్పడాలు కావాలి అంటే అలా అన్నీ అయితే వేసిన. వేయంగానే మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా ఊరికనే తినేసిర్రు అనమాట. ఇవేం కడుపు నిండేవి కూడా కాదండి, కాకపోతే పప్పులు అయితే సైడ్కి చాలా బాగుంటాయి. మీరు కూడా పక్కా అయితే ట్రై చేయండి. చూడండి ఎంత బాగున్నాయి, పువ్వుల్లాగా చాలా బాగున్నాయి కదా. అసలు పట్టుకోగానే ఇట్లా ఇట్లా చేయిలో పట్టుకొని ఇట్లా నలిపేస్తే ఊరికనే పప్పు అయ్యేటట్టు పప్పు అయిపోతున్నాయండి అవి. అంత బాగున్నాయి, అంత క్రిప్సీగా ఉన్నాయి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే మాత్రం పక్కా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇంకా నెక్స్ట్ రాగి పిండి వడియాలు, ఎంతో హెల్తీగా ఉండే రాగి పిండి వడియాలు కూడా చేశానండి. అవి కూడా మీకు ఒకసారి అయితే ప్రాసెస్ ఎట్లా ఏంటి అనేది అయితే చూపిస్తాను. నచ్చితే మాత్రం పక్కా లైక్ చేయండి. మీరైతే ట్రై కూడా చేయండి సమ్మర్లో. థర్డ్ వన్ వచ్చేసి రాగిపిండి వడియాలండి. ఇవైతే చాలా హెల్దీ అనమాట. పిల్లలకైనా ఎవరికైనా చాలా హెల్దీ. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇవి కూడా పర్ఫెక్ట్ కొలతలతో చేస్తేనే వస్తాయండి, లేకపోతే ఇరిగిపోతాయి. నేను చేసా, కొన్ని అయితే ఇరిగిపోయినాయి, కొన్ని మంచిగా వచ్చినాయి. అట్లా ఎందుకు ఇరిగిపోయినాయి అనేది కూడా చెప్తా అనమాట నేను ఇందులోనే. చూడండి ఇవి కూడా ఎంత బాగా బొంగుతున్నాయో. ఇవి ఏ అయినా సరే మనం కరెక్ట్ ప్రాసెస్లో చేస్తే చాలా చక్కగా అప్పడాల్లాగా పొంగి వస్తాయండి. ఇవైతే ఇంకా హెల్దీ కాబట్టి మనం ఎక్కువైతే చేసుకోవచ్చు. ఇవి కూడా ఎట్లా చేయాలి ఏంటి అనేది అయితే మీకు ప్రాసెస్ చూపిస్తానండి. చూడండి, ఇలా పట్టుకోగానే అసలు కరకరలాడిపోతున్నాయి అనమాట, అంత బాగున్నాయి. ఇందులో అయితే నేను ఒక జీలకర్ర ఒక్కటి వేసానండి అంతే. అంటే నువ్వులు కూడా వేసిన. ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. నేనైతే ఒక కప్పు రాగిపిండి తీసుకున్నాను అనమాట. అదైతే జల్లించి తీసుకోవాలండి. ఒక కప్పు రాగి పిండికి 2 కప్పులు వాటర్ అయితే పోసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కప్పు పోసి ఉండలు లేకుండా అయితే కలపాలి. ఇది వాటర్ పోసి కలుపుతుంటే ఇందులో అయితే ఉండలేమి ఉండవన్నమాట. ఒకసారి అలా కలిపేయంగానే వాటర్ అంతా అది పిండి అంతా వాటర్ని పీల్చేస్తుంది. చూడండి గట్టిగా అయింది. ఇప్పుడు ఇందులో ఇంకో కప్పు వాటర్ అయితే పోసేద్దాం. ఏదైనా వాటర్ కొలతలు మాత్రం కరెక్ట్గా అయితే ఉండాలండి. ఇదంతా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇది రాగి పిండి కదా, ఊకిన తొందరగా అడుగు పట్టిద్ది అసలు. ఇది కూడా మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టి పక్కన పెట్టి ఒక మందంగా ఉన్న గిన్నె అయితే తీసుకొని గ్యాస్ మీద అయితే పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇందులో 6 కప్పుల వాటర్ అయితే పోస్తున్నాయి. ఇందాక ఒక కప్పుకి ఇందులో 8 కప్పుల వాటర్ పడుతుంది. ఆల్రెడీ నేను ఒక 2 కప్పుల వాటర్ అయితే పిండిలో కలిపేసా కాబట్టి ఇప్పుడు ఇందులో 6 కప్పుల వాటర్ పోసుకుంటున్నానండి. మూత పెట్టి మరగనివ్వాలన్నమాట. అన్నిటికైతే సేమ్ ప్రాసెసేనండి. ఇంకా ఇందులో మనం కొంచెం సగ్గుబియ్యం నానబెట్టి కలుపుకున్నామంటే ఇంకా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇరిగిపోవన్నమాట, అసలు ఇరిగిపోయే ఛాన్స్ కూడా ఉండదు. ఇంకా పర్ఫెక్ట్గా వస్తే నేను సగ్గుబియ్యం అట్లా ఏమీ లేదు. ఇట్లా వాటర్ మరిగేటప్పుడు గ్యాస్ అయితే స్లో చేసి ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, అదంతా ఒకసారి కలిపి అందులో పోయాలి. పిండి అంతా అడుగు పట్టిద్ది కాబట్టి కలిపి అయితే పోసుకోవాలండి. పోయంగానే కలిపేయాలి, అడుగు అంటుతుంది కదా. ఇప్పుడైతే మొత్తం ఒకసారి అయితే కలిపేద్దాం. ఇది కూడా ఒక 15 మినిట్స్ అట్లా హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పెట్టి ఉడికించి తర్వాత ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికియాలండి. మొత్తం 20 మినిట్స్ అయితే ఉడకనివ్వాలన్నమాట. చూడండి వెంటనే థిక్ అయితే అయిపోతుంది. కలుపుతూనే ఉడకనివ్వాలండి. అడుగంటిందంటే మళ్ళీ అంతా వేస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కలుపుతూనే ఉడకనియాలి, సరిపోతుంది థిక్నెస్. చల్లారాక ఇంకొంచెం థిక్గా వచ్చింది కదా. ఇప్పుడైతే నేను ఇందులో చిల్లీ ఫ్లేక్స్ వేసిన. గ్యాస్ ఆఫ్ చేసి వేసుకోవాలండి ఇవన్నీ. వాముగా సారీ జీలకర్ర, ఇది వచ్చేసి పచ్చి నువ్వులు. వామైనా వేసుకోవచ్చు జీలకర్రకు బదులు. నేనైతే ఆల్రెడీ ఒక దాంట్లో వామేసా కదా అనేసి ఇందులో జీలకర్ర అయితే వేసానండి. మొత్తం అయితే కలిసేలా కలుపుకొని ఇదంతా కంప్లీట్గా చల్లారనివ్వాలి. తీసుకెళ్ళి ఫ్యాన్ కింద పెట్టుకొని అయితే మొత్తం కంప్లీట్గా అయితే చల్లారనిద్దాం. చూడండి మొత్తానికైతే కంప్లీట్ చల్లారిపోయింది. ఇక ఇది కూడా నేనైతే ప్లాస్టిక్ కవర్ మీద పెడుతున్నా. ఇది మాత్రం మెయిన్ ప్లాస్టిక్ కవర్ మీదే పెట్టాలండి, రాగి అస్సలు రావు, తొందరగా ఇరిగిపోతే. అదే సగ్గుబియ్యం కలిపితే ఇందులో వస్తాయి అన్నమాట. ఇలా పోసి వదిలేయాలి దీన్ని కూడా. యాక్చువల్గా అయితే నేను అయితే కొంచెం స్ప్రెడ్ చేసా, స్ప్రెడ్ చేసింది ఏమో ఇరిగిపోయినాయి. ఇలా పోసి అంటే లాస్ట్లో ఇలా పోసి వదిలేసాలండి, అవి మాత్రం మంచిగా వచ్చినాయి అన్నమాట. ఇవి కూడా ఎక్కువే స్ప్రెడ్ చేయలేదు, అసలు స్ప్రెడ్ చేస్తే ఎట్లా వస్తాయి ఏంటి అనేసి ఒక కొన్ని ఇంతవరకే చేసి చూశాను. కాకపోతే వచ్చినాయి కానీ తర్వాతకైనా ఇరిగిపోయినాయి అనమాట, పలచగా అయినాయి కదా అట్లా అనేసి ఇరిగిపోయినాయి. సో ఇది కూడా ఒక గంట అట్లా పోసి వదిలేయండి, స్ప్రెడ్ అయితే చేయొద్దు. అంతేనండి, మొత్తం అయితే ఇలానే పోసేయాలి. ఒక గంట పోస్తూ అట్లా వదిలేస్తే సరిపోతుంది అనమాట, స్ప్రెడ్ చేయకుండా. అట్లానే స్ప్రెడ్ చేస్తే రావని కాదు, వస్తాయి, కాకపోతే పలచగా వస్తాయి, తర్వాత అయినా ఇరిగిపోతాయి అనేసి చెప్తున్నాను అనమాట ముందే. అంతేనండి. చూడండి ఇక్కడ స్టార్టింగ్లో వరకు నేను స్ప్రెడ్ చేసే అవతలి చూడండి చేయలేదన్నమాట. ఇక్కడే ఆ ప్లేస్ వరకు కొన్ని చేసా, మిగతా అన్నీ ఇంక అట్లా పోసినాయి అనమాట. ఇవన్నీ అయితే తీసానండి. తీసిన వీడియో అయితే తీయలేదు నేను అవి తీసేటప్పుడు. ఇవన్నీ అయితే తీసేసాను. ఇప్పుడైతే వీటిని కూడా ఒకసారి ఫ్రై చేసి చూపిస్తా. ఏ వడియాలు వేయించాలన్నా ఆయిల్ మాత్రం పొగలు వచ్చేటట్టు అయితే కాగనివ్వాలి, అప్పుడే మంచిగా పొంగుతాయి అనమాట. మనం చేసిన దానికి కూడా ఫలితం ఉంటుంది, మనకి కూడా అబ్బాయి ఇలా పొంగుతుంటే హ్యాపీ ఉంటుంది అనమాట, చేసినందుకు మంచిగా వచ్చినాయి కదా అనేసి. అంతేనండి, అన్నీ అయితే ఇలానే వేసుకొని చేసుకోవటమే. ఇవైతే మా హస్బెండ్ బాగా తినడు అనమాట, ఇష్టంగా తినడు, అంటే ఉట్టియే తినడు ఇష్టంగా. తల సగ్గుబియ్యం వడియాలు మా పిల్లలకి ఇష్టమైనవి, ఇయ్యో మా హస్బెండ్కి ఇష్టమైనవి, అలా తిన్నారు. చూడండి ఇవి కూడా భలే కరకరలాడుతున్నాయి అనమాట. అయినా పట్టుకుని చూడండి నెమ్మదిలో పిండి అవుతున్నాయి. అంతే, నచ్చితే లైక్ చేయండి. Thank you so much. Bye.